హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి వంకాయ చిక్కుడుకాయ టమాటా కూర చేస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వడ్డించుకొని తింటే మాత్రం నాన్ వెజ్ తిని తిని బోరు కొడితే కనుక ఈ వంట ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు చూద్దామా? ఇదిగోండి కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియాల పొడి, సాంబార్ పొడి. తాలింపు కావాల్సిన ఐటమ్స్ ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, దానికి తగ్గ ఆయిల్. కావాల్సిన ఐటమ్స్ చూశారు కదండి. ముందుగా మనం టమాటాలు, వంకాయలు ముక్కలు కోసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కోసుకుందాము. టమాటాలు చక్కగా నీళ్ళలో కడుక్కొని వంకాయలు కూడా ఉల్లిపాయలకి చిన్న ప్లేట్ పట్టరు నాన్న, చిన్న ప్లేట్ పట్టరు నాన్న.
ఇదిగోండి టమాటాలు కోసుకోవాలి చక్కగా సన్నగా తరుక్కోండి. ఎక్కువ టమాటాలు పట్టవండి దీంట్లో, ఒక ఒకటి రెండు పచ్చిమిర్చి, వంకాయలు లాస్ట్లో కోసుకుందామండి, ఎందుకంటే కండ్రెక్కుతాయి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కోసుకున్నామండి. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయని చక్కగా ఒలుచుకోవాలి. దీంట్లో పురుగు అవి ఉంటాయండి, చూసుకొని జాగ్రత్తగా ఒలుచుకోవాలి. ఇట్లా చూసుకోవాలి. లోపల పురుగు ఉండే ఛాన్స్ ఉంది. ఇట్లా చక్కగా ఒలుచుకొని చెక్ చేసుకోండి. ఇదిగోండి చిక్కుడుకాయలు కోసేసుకున్నాము, ముక్కలు ఒలుచుకున్నాము. చిక్కుడుకాయలు చక్కగా ఒలుచుకున్నాము. చెక్ చేసుకొని పురుగులు ఏమైనా ఉన్నాయని చెప్పి మొత్తం చూసుకొని చెక్ చేసుకొని కోసుకున్న చిక్కుడుకాయ ముక్కలు. ఇప్పుడు మనం ఈ వేడి నీళ్ళల్లో మనం కాసేపు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలు కోసుకుందాం. వంకాయల్లో కూడా పుచ్చులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి.
వంకాయ ముక్కలు కోసుకొని నీళ్ళలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ వంకాయల కండ్రెక్కకుండా లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి వంట మొదలు పెట్టుకుందామా. గిన్నెలో నీళ్ళు పోసుకొని నీళ్ళు మరిగిన తర్వాత ఈ చిక్కుడుకాయల్ని అందులో వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు పసుపు వేసుకోండి, ఎందుకంటే పచ్చివాసన అనేది పోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ముందుగా బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నులపాయ రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి.
తర్వాత కరివేపాకు రెబ్బ ఒకటి, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఈ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి చక్కగా వేగేదాకా, మనం మగ్గేదాకా చక్కగా వేయించుకోవాలండి. నూనెలో నూనెలో మగ్గబెట్టుకోవాలి. తర్వాత తగినంత పసుపు, కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు మగ్గినలో చూసుకుందామండి. మగ్గినాయండి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. చిక్కుడుకాయలు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గాలండి. ఆల్రెడీ చిక్కుడుకాయ మనం వేడి నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం కదా. చిక్కుడుకాయ ఏంటంటే తోలు మందం అండి, తొందరగా ఉడకదు. అందుకని వేడి నీళ్ళలో మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి, ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి వంకాయ ముక్కలు ఏంటంటే లేతగా ఉంటాయి కాబట్టి తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్, తగినంత కారం, వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు వాటర్ వాటర్ ఈ వంకాయ చిక్కుడుకాయ టమాటా కూర చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఉప్పు కారం అన్న వేసుకున్నా కదండి, మనం ఇప్పుడు తగినంత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం సాంబార్ పొడి, తర్వాత ధనియాల పొడి, కొంచెం వాటర్ పోసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం అండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా కూర ఉడికిపోద్ది, మగ్గిపోద్దండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన వంకాయ చిక్కుడుకాయ టమాటా కూర చూసారా? ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.